సమాజంలో ప్రజా సమస్యల పరిష్కార విషయంలో జర్నలిస్టుల పాత్ర ప్రధానమైనదని ఆర్డీఓ జీవీవి సత్యనారాయణ, డీఎస్పీ కేవీ రమణలు అన్నారు. కొత్తపేట మండలంలో ప్రభుత్వ గుర్తింపు పొందిన అక్రిడిటేషన్ విలేకరులతో ఏర్పడిన ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం సోమవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి గాను ఎంపీడీఓ కె వాణి అధ్యక్షతన వహించగా, ముఖ్య అతిథులుగా ఆర్డీఓ జేవీవీ సత్యనారాయణ, డీఎస్పీ కేవీ రమణ, విశిష్ట అతిథిగా ఎంపీపీ మార్గన గంగాధర్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ జర్నలిస్టులు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా పనిచేయాలని హితవు పలికారు. అనంతరం నూతన కార్యవర్గం గౌరవ అధ్యక్షుడిగా జగత రాంబాబు, అధ్యక్షుడిగా వేగి రౌతు శ్రీను, ప్రధాన కార్యదర్శిగా మట్టపర్తి జితేంద్ర కుమార్, ట్రెజరర్గా శ్రీగా కొల్లపు బాబీ, ఉపాధ్యక్షులుగా గిడ్డం సురేష్, నామాని రాజేంద్ర ప్రసాద్, జాయింట్ సెక్రటరీలుగా అడప ప్రసాద్, చోడపనిడి ఏసులచే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని అధికారులు సాల్వలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ జి ఎలీషా, ఎస్ఐ ఎం అశోక్, అదనపు ఎస్ఐ జ్వాలాసాగర్, అగ్- అగ్నిమాపక అధికారి శ్రీనివాస్, M E O M Hariprasad, C D P O P Sharada, sub registrar A O G Padmalatha, A P M Vishwanath, press club సభ్యులు దారపురెడ్డి సాయి, తక్కెళ్ల అర్జున్, బొరుసు జానకి రామయ్య, వాకడ బాబులు, నామాడి శివాజీ, బొరుసు సాయి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాలుగో స్తంభంగా ఉన్న జర్నలిజం వ్యవస్థలో సభ్యులుగా ఉన్న నేను జర్నలిస్ట్గా ప్రజా సమస్యల పరిష్కారంలో నా వంతు కృషి చేస్తాను. ఈరోజు నూతనముగా ఏర్పడిన ప్రభుత్వ గుర్తింపు పొందిన విలేకరుల సంఘం నూతన కార్యవర్గంలో ఎస్ నా వంతు కర్తవ్యాన్ని సంఘ ప్రతిష్టకు, సహచర విలేకరుల హక్కుల పరిరక్షణకు నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.